మీ ఇల్లు ఎప్పటికీ పటిష్టంగా ఉండాలనుకుంటున్నారా? కాన్ లైఫ్ కెమికల్తో ఇది సాధ్యం. ఈ నెంబర్ను సంప్రదించండి.
ఈరోజు మనం సభకు పెట్టిన పర్మిషన్ ఇంకా ఇవ్వలేదు, ఇంకా పర్మిషన్ మనకి ఇంకా. దానివల్ల కొంచెం ప్రత్యేకమైన పరిస్థితుల్లో నేను మాట్లాడకూడదని ఆంక్షలు ఉన్నాయి నాకు. మనం పర్మిషన్ పెట్టినా కానీ ఇంకా పర్మిషన్ రాలేదంటే సభకి. సో అందుకని నాకు ఈ సభా వేదికనిచ్చిన డాక్టర్ జ్యోతుల శ్రీనివాస్ గారికి, మన Janasena పిఠాపురం ఇన్ఛార్జ్ గారికి, ఉదయ్ శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంకొక రోజు మధ్యలో ఒక 4 రోజుల తర్వాత ఇంకొక రోజున మనం కలుసుకుందాం. ఎలక్షన్ కమిషన్ ప్రతినిధులందరూ కూడా నాకు ఒకటే చెప్పారు, ఇక్కడ పర్మిషన్ ఇంకా రాలేదు, మీరు పెట్టిన పర్మిషన్ ఇంకా ఖరారు అవ్వలేదు, ఇంకా ఫైనలైజ్ చేయలేదని చెప్పి ఈ మీటింగ్ని దయచేసి పొలిటికల్ మీటింగ్గా చేయొద్దు అని మాట్లాడారు. సో నాకు పెద్ద మనసుతోటి మీరు అర్థం చేసుకుంటారు. ఇంకొక 2-3 రోజుల సమయం వస్తే నేను మళ్ళీ వచ్చి మళ్ళీ మీ అందరికీ నా ఆలోచన విధానం, మనం ఏం చేయబోతున్నాము ఇవన్నీ మీకు తెలియజేస్తాను. సో ఒకసారి వాళ్ళు అధికారులతో ఒకసారి వెళ్ళామా, నేను ఒకటే చెప్పదలుచుకున్నా ఒక వాక్యంతో, అంటే అధికారులు రూల్స్ ఫాలో అవ్వాలి కాబట్టి మాట, మనకి పర్మిషన్ లేదు కాబట్టి అలా కాదు, అధికారులు వాళ్ళ చేతుల్లో రూల్స్ ఉంటాయి, కారణాలు ఏంటో తెలియదు కానీ పర్మిషన్ ఇంకా ఇవ్వలేదు, వెయిట్ చేద్దాం. అందుకని వెయిట్ చేశాను చాలాసేపు, మిమ్మల్ని ఇంతసేపు వెయిట్ చేయించాలని కూడా లేదు నాకు. గుండె లోతులోంచి టన్నుల కొద్దీ మాటలు ఉన్నాయి, ప్రేమను పంచుకోవాలనుంది, బాధల్ని పంచుకోవాలనుంది, మీ కష్టాలను తెలుసుకోవాలనుంది. సో వీటన్నిటినీ ఇంకొక రోజు ఏర్పాటు చేసుకుంటాను. ఒకటే చెప్తున్నాను అన్నిటికీ, మన ఊరిని, మన పిఠాపురాన్ని స్వస్థలం చేసుకుంటున్నాను. No political slogans, no party slogans. Party slogans ఏం వద్దన్నారు. ఇది మీరు ఒక ఆత్మీయ సమావేశం అనుకుందాం. ఒక సోదరుడు మీ ఇంటికి వచ్చి, ఒక బిడ్డ మీ ఇంటికి వచ్చి, ఒక కుటుంబ సభ్యుడు మీ ఇంటికి వచ్చి మీ కష్ట నష్టాల్లో మీ బిడ్డల భవిష్యత్తుకి వీటి గురించి పంచుకోవడానికి నేను ఉన్నాను ఇక్కడ. నేను ఎక్కడికి వెళ్ళను, మీకు అండగా ఉంటాను ఒక సోదరుల్లాగా. ఒకసారికి వచ్చి వెళ్ళిపోవడానికి రాలేదు. ఈ ఆత్మీయ సమావేశాలు వచ్చే ప్రతిరోజు మనం పెట్టుకుందామని తెలియజేసుకుంటా ఉన్నాను.
ఇంకొకసారి పర్మిషన్ తీసుకొని మరి, అంటే ఇచ్చిన పర్మిషన్ మనం 48 గంటల క్రితం ఇచ్చినా కానీ ఇంకా రాలేదని చెప్తా ఉన్నారు, ఇంకా అప్రూవ్ చేయలేదని చెప్తా ఉన్నారు. కారణాలు ఏంటో ఒకసారి నేను కూడా వెతికి చూసి దీన్ని సరిచేస్తాను. పర్మిషన్ ఎందుకు రాలేదో నాకు తెలియట్లేదు. ఒకవైపు మనం అన్ని పర్మిషన్స్ వచ్చినాయి, కానీ ప్రత్యేకించి మన ఈ సురక్ష దీనికి ఈ కన్వెన్షన్ హాల్కి ఇంకా పర్మిషన్ రాలేదు ఈ మీటింగ్ అని చెప్తా ఉన్నారు. మీరు ఏమాత్రం బాధపడకుండా ఈ ఒక్కసారికి నన్ను మన్నించి ఇంకొక రోజు, ఇంకో 2-3 రోజుల్లో వచ్చి నేను మళ్ళీ కలుస్తాను మీకు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇంట్లో వాడిని ఆడపడుచులు, తల్లులు, అక్క చెల్లెలు కాకుండా ఎవరు అర్థం చేసుకుంటారు. ఇది నేను చేసుకుంది కాదు, మన రూల్స్ అలాంటి పర్మిషన్ మనం పెట్టుకున్నా ఇంకా రాలేదు. అందుకని పెద్ద మనసుతోటి మీరు అర్థం చేసుకుంటాం. మళ్ళీ ఇంకొక రోజు వస్తున్నాను.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.